హాయ్ అండి, welcome back to my channel Sravani Kiran Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్గా మా ఇంట్లో bagara rice with chicken curry చేద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు సండే కాబట్టి మీ ఇంట్లో మీరు ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందు చికెన్ కర్రీ చేసుకుందామండి. చికెన్ కర్రీ కోసం ఆల్రెడీ గిన్నె వేడెక్కిందనమాట. ఇప్పుడు ఇందులో నాలుగైదు గంటలు నూనె పోసుకుందాము. నూనె ఆల్రెడీ ఒక ఐదు గంటలు పోసుకున్నానండి. నూనె కూడా వేడెక్కింది. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ పట్టుకున్నానండి. కావాలంటే మీరు ముక్కలుగా కూడా కోసుకొని వేసుకోవచ్చు. నేను ఇలా మిక్సీ పట్టేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట. ఇప్పుడు ముందుగా దీన్ని ఆయిల్లో వేసేద్దాం. ఇక్కడ కలుపుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ ఇటు వేగుతుందండి. దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు బగారా రైస్ చేసుకుందాము. బగారా రైస్ కోసం ముందుగా గిన్నెని పొయ్యి మీద పెట్టుకున్నాను. గిన్నె కూడా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు గంటల ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. బిర్యానీ మసాలా వేసుకుందాము. బిర్యానీ ఆకు ఒక నాలుగు తీసుకున్నాను. అలాగే ఒక ఎనిమిది లవంగాలు, ఒక నాలుగు యాలక్కాయలు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, కొన్ని మరాఠా మొగ్గ మరాఠీ మొగ్గ అండి, అలాగే సాజీరా. మీ దగ్గర బిర్యానీ పువ్వు అవి కూడా ఉన్నా వేసుకోండి. నా దగ్గర లేవు, అందుకే ఇవే వేసాను. ఇప్పుడు కొంచెం వీటిని ఫ్రై చేసుకుందామండి. ఈ మసాలా స్పైసెస్ అన్ని కొంచెం వేగినాయండి. ఇప్పుడు ముందుగా ఒక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాను, దీన్ని కూడా వేసేద్దాం. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం వేగింది కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. బాగా కలుపుకుందామండి. అల్లం వెల్లిపాయ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఉల్లిపాయలు ఆల్రెడీ బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదండి. ఒక పెద్ద సైజు టమాటాను కూడా ముక్కలుగా కోసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు టమాటా కూడా మెత్తబడేదాకా కొంచెంసేపు మగ్గనిద్దాము. టమాటా వేసాం కదండి, టమాటా కూడా కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అల్లం వెల్లిపాయ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొత్తిమీర పుదీనా కూడా వేసాం కదండి. ఇప్పుడు బాగా కొంచెంసేపు ఫ్రై చేద్దాము. ఇందులో వేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాము. ఆల్రెడీ ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. వేసాక బాగా కలుపుకుందాము. ఉప్పు వేసాక బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యేదాకా చికెన్ మగ్గనిద్దాము. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను అనమాట. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి. సరిపడా వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేస్తున్నానండి. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకుందాము. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలుపుకున్నానండి. ఒక పొంగొచ్చేదాకా మూత పెట్టి మగ్గనిద్దాము. వాటర్ మరుగుతున్నాయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేద్దాము. నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. మీరు బాస్మతితో అయినా వండుకోవచ్చు. ఈ బియ్యాన్ని ఒక గంట ముందు రెండుసార్లు కడిగి వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. అలాగే వాటర్ కూడా వంపేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇందులో వేసేద్దాము.
బియ్యం వేసాం కదండి, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసుకోండి, నాకు సరిపోయింది ఉప్పు. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికేదాకా మూత పెట్టి మగ్గనిద్దాము. చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయిందండి. ఈ వాటర్ అంతా మగ్గేదాకా చికెన్ ఉడకనిద్దాము. అన్నం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. అలాగే వాటర్ కూడా ఇంకిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే నెయ్యి నెయ్యి కూడా వేసుకుందాము. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టి ఒక పది నిమి పదిహేను నిమిషాలు మగ్గనిద్దామండి. ఆల్రెడీ చికెన్ కూడా కొంచెం ఉడికిందండి. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేసుకుందాము. నేను ఒక నాలుగు టమాటాలని చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. వన్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టి ఇంకొంతసేపు మగ్గనిద్దాము. టమాటా వేసాక ఇంకొంతసేపు ఉడకనిచ్చాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్లు కారం, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం పుదీనా వేసి బాగా కలుపుకుందామండి. అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఇంకొంతసేపు మగ్గనిద్దాము. చికెన్ కర్రీ అయిపోయిందండి. నూనె కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర వేసేద్దాము. ఒక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు రైస్ ఎలా వచ్చిందో చూద్దాము. చాలా బాగా వచ్చిందండి, పొడి పొడిగా. నార్మల్ రైస్తో వండినా కూడా చాలా బాగా వచ్చిందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా bagara rice chicken curry prepare చేశానండి. ఈ సండే మీ ఇంట్లో మీరు ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. రేపు మరి ఒక మంచి వంట వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.